ఓం శాంతి. ఇప్పుడు మనకి ద్వాపరయుగం నుంచి మనం చూసుకుంటే, ద్వాపరయుగం నుంచి చాలామంది ఆ రోజుల్లో ఏంటంటే రాజుల కాలం నుంచి ఎక్కువ యజ్ఞ తపాదులు చేసినప్పుడు అడవులకి ఆటలకి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతే ఏంటంటే తపస్సులు చేస్తుంటారు. ఇప్పుడు ఎవరైనా దేవతలు అవ్వచ్చు, మనకి అన్నీ చూపించారన్నమాట. ఎంతైతే తపస్సు అంటే తపస్సులు ఏంటంటే అక్కడ ఏ బొమ్మలు కానీ అవి కానీ ఆధారం కానీ దేవుళ్ళు కానీ దేవతామూర్తులు కానీ ఏమి ఉండే కాదు. ఓ చెట్టు కింద కూర్చొని ఒక వాతావరణం, మంచి వాతావరణం చూసుకొని అలా కూర్చొని ఇలా ఇప్పుడు ఎలాగంటే నాకు అంటే అలవాటు అయిపోయింది కదా, వెళ్ళిపోతాను అనమాట. అంటే అదొక అభ్యాసం అయిపోయింది అనమాట. అయితే ఎలాగ అనుకొని ఆత్మ ఏంటంటే అలా ఆ స్థితిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఆ రోజుల్లో అంటే ఏదో ఒక నామం, ఆ రామ అనొచ్చు, కృష్ణ అనొచ్చు, ఆయా సందర్భంలో ఎవరికైతే ఏ ఇష్టదేవత ఉందో ఆ ఇష్టదేవతను పట్టుకొని ఆ నామస్మరణ చేసుకుని వెళ్ళారు. సో శక్తి అనేది ఆటోమేటిక్గా ఏంటంటే అది ఏదైనప్పటికీ కూడా శక్తి మాత్రం పాస్ అయ్యింది. ఎవరు పరమాత్మ ద్వారా శక్తి పాస్ అయ్యింది, లింక్ అనమాట. అయితే అలాగా అప్పుల్లో చేసుకుని వస్తూ ఉన్నమాట. అప్పుడు చివరి తండ్రి పరమాత్మ వచ్చి ఎక్సలెంట్గా చెప్తున్నమాట. వాళ్ళు సన్యాసులు ఏంటంటే గృహస్థులు వదిలేసి అన్నీ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎక్కడ గృహస్థులు వదలంటే ఇప్పుడు పల్లెటూరులో కూడా ధ్వని ప్రపంచం, మరి ఫ్యాక్టరీలని, కంపెనీలని, వాతావరణాలని ఎక్కడికక్కడికి పాడైపోతున్నాయి. ఎక్కడైనా బాగుందంటే ఎంత ఆకర్షణీయం అనమాట. ఒక ఆకర్షణ ఏంటంటే శారీరక ఆకర్షణ ఎంత ఉంది ఏంటంటే మనసు బాగోవాలి కదా. నువ్వు ఎంతో అలంకారం చేసి ఆభరణాలు పెట్టుకొని బంగారం పెట్టుకొని నీకు ముఖం మీద నీకు లోన మనసు బాగోలేనప్పుడు నీకు ఎక్కడున్నా అది ఏదంటే దిష్టి బొమ్మ కళ్ళకి ఉంటుందంట. చూస్తాను కదా. అంటే నీకు మనసులో ఉన్న సంతోషం, ఆనందం ఇవి ఉండాలని, ఎందుకంటే వాళ్ళు అలా ఉండేవారు కనుక మనం దేవతామూర్తులు ఆరాధిస్తున్నాం. అటువంటి గుణాలు, అటువంటి క్వాలిటీలు వాళ్ళలాగా మనం ఉండాలి అంటే వాళ్ళ ప్రేమగా నడుచుకోవాలి, శాంతియుతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇలా ఉండాలని ఎన్నో ఉన్నాయి. అయితే ఈ అన్నిటికీ ఏంటంటే మూలం ఇప్పుడు మొట్టమొదటి ఇక్కడ మన బ్రిటిష్ సార్లు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి, మీకోసం ఇక్కడ పెట్టాం బొట్టు. ఈ బొట్టు మధ్యన సూక్ష్మంగా ఒకటి ఉంది, దీని పక్కన చాలా బిందువులు ఉన్నాయన్నమాట. చాలా ఈ రౌండ్ ఆఫ్లో చూసారు, చిన్న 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 బిందువులు ఉన్నాయి, మధ్యన మెరుస్తున్నట్టు ఒక ప్రకాశం. అది మన ఆత్మకి ఏంటంటే ఆ చుక్కలన్నీ ఏంటంటే ఒక శక్తుల మాట. అంటే ఏంటి, మంచి దివ్య గుణాలు, ప్రేమ, శాంతి, సుఖము, ఆనందం, దయ, సహన గుణము, ఎదుర్కొనే శక్తి, పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి, ఎన్నో దివ్య గుణాలు ఆత్మకు సంబంధించిన అన్ని రౌండ్ ఆఫ్లో ఉండి అప్పుడు మనం ఏంటంటే ఎంతో నిశ్చింతగా చక్కగా ఉండాలి. మనకు అన్ని భర్పూర్గా నిండుగా ఉంటే అలా హాయిగా ఉంటాం. ఇది లేదు అది లేదని చింత ఉండదు. ఏది లేకుండా బయటికి వెళ్తాం, బయటికి వెళ్ళి రాబోతుకి లోనకి మళ్ళీ దొంగలు వచ్చేసి ఎత్తుకెళ్ళిపోడు ఇప్పుడు కలియుగంలో. అలాగే ఏంటంటే ఇప్పుడు మన ఆత్మకు కావాల్సింది ఏంటంటే ఈ ఆత్మ ఏం చేస్తుందంటే ఇక్కడ ఉన్న చూసారా, ఇక్కడ ఉన్న తండ్రి ఆత్మ ఎప్పుడు తండ్రి పరమాత్మతో కనెక్షన్లో ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా ఆత్మ పరమాత్మతో కనెక్షన్ అయి ఉండాలన్నమాట. అది ఎప్పుడు నామస్మరణ ద్వారా అవుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఇటువంటి ఆత్మ చుట్టూ ఏంటున్నాయి, అవగుణాలు ఎక్కువైపోయాయి. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఈర్ష్య, ద్వేష, ఈ గుణాలన్నీ పోయాయి. ఇప్పుడు అవగుణాలన్నీ వచ్చాయి. అందుకే సంతోషంగా ఉండలేకపోతున్నాం, ఆనందంగా ఉండలేకపోతున్నాం, ప్రేమగా ఉన్నట్టు అనిపిస్తుంది అల్పకాలికంగా, నిజానికి ఉండలేకపోతున్నాం.